అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్ అండి. గోంగూర చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది కదండి. పిల్లల కాడ నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు కదా ఈ రెసిపీని. కానీ మనం ఒక్కోసారి చిన్న చిన్న తప్పులైతే చేసి గోంగూర చికెన్ని సరిగా వండుకోమండి. ఈ గోంగూర చికెన్ కానీ మటన్తో కానీ కాంబినేషన్లో వండేటప్పుడు అండి మనం మసాలాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటామండి. అలా తీసుకోకూడదండి. అల్లం చిన్నులపాయ ఇవన్నీ బాగా తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసామా అంటే వేసామా అన్నట్టు ఉండాలన్నమాట. మరి గోంగూర కూడాను తక్కువగా అయితే తీసుకోవాలన్నమాట. ఈ చిన్న చిట్కాలతో అయితేనే చేస్తేనండి చాలా బాగుంటుందండి ఈ గోంగూర చికెన్ అన్నది. రైస్లో కానీ బిర్యానీలో కానీ పుల్కాల్లో కానీ దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందండి. నేనైతేనే చికెన్ని శుభ్రంగా నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసేసి శుభ్రంగా కడిగేసానండి. కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి అయితే చిన్న ముక్క అల్లము, ఎల్లుల్లిపాయి, కొబ్బరి అయితే తీసుకున్నానండి, పచ్చి కొబ్బరి. నేను ఈ గోంగూర చికెన్ వండేటప్పుడు అండి ఎండుమిర్చి అయితే నేను వేయించుకొని వేస్తానండి, కారం అయితే వేయనమాట. ఈ ఎండుమిర్చి కారమే సరిపోతుందన్నమాట. ఈ ఎండుమిర్చిని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వేయించుకుందామండి. మాడకుండా చూడండి, చేదొచ్చిద్ది. ఎండుమిర్చి వేగాక మనం అల్లం చిన్నులపాయి, కొబ్బరి ఇవి కూడా వేసి వేయించుకొని మిక్సీ పట్టుకుందామండి మొత్తం కలిపేసి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తరిగేసుకొని వేసేసి, కరేపాకు, మనం మిక్సీ పట్టినటువంటి మసాలా ఉంది కదండి, ఎండుమిర్చి, అల్లం చిన్నులపాయి, అది కొత్తిమీర, సాల్ట్, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసేసి మొత్తం అయితే కలిపేసుకుందామండి. ప్రతి ముక్కకి మసాలా పట్టే విధంగా అయితే కలిపేద్దామండి. ఇలా మసాలా చక్కగా కలుపుకోవటం వల్ల అండి కూరకి టేస్ట్ అన్నది ప్రతి ముక్కకి మసాలా పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిర్చి అన్నది వేద్దామండి. పచ్చిమిర్చి ఇలాగ ఆయిల్లో వేయిస్తేనండి గోంగూర చికెన్కి మంచి టేస్ట్ అన్నది వచ్చింది అనమాట. ఈ పచ్చిమిర్చి వేగాకండి మనం మసాలా కలిపి పక్కన పెట్టాం కదండి చికెన్, ఆ చికెన్ అయితే వేసేద్దామండి. వేసేసి మూత పెట్టేద్దామండి. ఇలాగ చికెన్ ఉడికించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి ఒక 5 నిమిషాలు. అప్పుడు టేస్ట్ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది చికెన్ వండేటప్పుడు ఎప్పుడైనా కానీ. చూసారు కదా, చక్కగా ఉడికిపోయి 5 నిమిషాలకి ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఈ టైంలో అయితేను కొద్దిగా మనం ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎక్కువగా వద్దండి వాటరు, ఎందుకంటే మనం గోంగూర పెట్టాక కూడా గోంగూరలో నుండి కూడా వాటర్ వస్తుంది కదా, అది సరిపోతుంది అనమాట. ఇప్పుడు మరొక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, వాటర్ అను మసాలా మొత్తం చక్కగా ఉడికిపోయి గ్రేవీ లాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వెళ్ళిపోయేటట్టు పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ గోంగూర అయితేనే వేసుకుందండి. గోంగూరని తప్పకుండా శుభ్రంగా 1-2 సార్లు కడగండి, దుమ్ము ఉంటుంది. అందులో ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలను కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసేద్దామండి. గోంగూర పెట్టాక కలిగి పెట్టొద్దండి, అలాగే ఉంచేద్దాము. 5 నిమిషాల తర్వాత చూస్తేనండి చక్కగా గోంగూర అంతా ఉడికి పైకి తేలుతుంది కదా. అదంతా గరిటెతోటి పై పైన అంతా లాగేసేసి వేరే గిన్నెలోకి తీసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకోవటమేనండి. ఇంక అంతేనండి, చాలా సింపుల్ అనమాట. మనం గోంగూరని మిక్సీలో వేయకూడదండి. గోంగూరని మిక్సీలో వేస్తేనే బాగోదండి అస్సలను, మరీ మెత్తగా అయిపోయి చూడటానికి బాగోదు, తినటానికి బాగోదు అనమాట. ఇలా పప్పు గుత్తితో ఎనుపుకుంటే బాగుంటుంది. ఇలా ఎనిపిన గోంగూరని ఈ చికెన్లో వేసి కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని గంటతోటి కలిగి పెట్టేసుకోవటమేనండి. అంతేనండి. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు చిన్న కామెంట్ పెట్టండి. Please subscribe my channel. Thanks for watching.